మిథున రాశి వారికి ఈ వారం ఎలా ఉంది?
మిథున రాశి వారికి మూడు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. ఏకాదశంలో రవిబుధులు, దశమంలో రాహువు. ఉద్యోగ ఫలితం బ్రహ్మాండంగా ఉంది. సకాలంలో పనులు మొదలుపెట్టండి. మీ ప్రయత్నాల్లో విజయం ఉంటుంది. నిరంతర సాధనతో ఉన్నత స్థితిని చేరుతారు. తగినంత గుర్తింపు గౌరవాలు ఉంటాయి. నలుగురికి ఉపయోగపడే పనులు చేసి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సద్భావనతో ముందుకు సాగితే శుభాలు జరుగుతాయి. ఇదే విధంగా వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. నూతన ప్రయత్నాలు వ్యాపారంలో సఫలమవుతాయి. పలు రకాలుగా వ్యాపారాన్ని విస్తరించే వీలు కలుగుతుంది. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. పెట్టుబడి కంటే అధిక ధనం సమకూరుతుంది. వచ్చిన ధనాన్ని మొహమాటంతో ఖర్చు చేసుకోకుండా జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోండి. ఆస్తుల రూపంలో వృద్ధి చేసుకునే ప్రయత్నం కొనసాగాలి. ప్రారంభించిన పనులు త్వరగా పూర్తవుతాయి. పనులు మధ్యలో ఆపవద్దు. కొన్ని సందర్భాల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా ఏకాగ్రతతో పనిచేస్తే చంచలత్వం తొలగుతుంది, సుస్థిరత ఏర్పడుతుంది. ఇటువంటి సందర్భాల్లో తప్పనిసరిగా ఆత్మీయుల సూచనలు పనిచేస్తాయి. కార్యసిద్ధి లభిస్తుంది. మొహమాటం వల్ల సమస్యలు ఎదురుకాకుండా స్పష్టంగా మాట్లాడాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. వారం మధ్య భాగంలోనే శుభవార్త ఆనందాన్ని ఇస్తుంది.
మిథున రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠిస్తే వారికి మంచి ఫలితాలు కలుగుతాయి?
మిథున రాశి వారు ఈశ్వర ధ్యానం చేయటం చాలా మంచిది.
మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
ఈశ్వర దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి గురుగారు?
కుజప్రీతిగా కందులు దానం చేయండి.